హాయ్ అండి, నేను మీ dr ravikanth kongara, మీ ఫ్యామిలీ డాక్టర్. షుగర్ క్రేవింగ్ కానీ, sweets కానీ, ice creams కానీ బాగా తినాలనిపించే బలమైన కోరిక ఉంటుంది కదా, దీని నుంచి ఎలా బయటపడటం అనేది డిస్కస్ చేద్దామండి. ఎందుకంటే షుగర్ క్రేవింగ్ అనేది కానీ, లేదంటే ice creams కానీ, sweets కానీ చాలా టేస్ట్ ఎక్కువ ఉంటాయి, చాలా ఎడిక్టింగ్గా ఉంటాయి. దాని నుంచి బయటపడటం మనం అనుకున్నంత తేలిక కాదు. చెప్పాలంటే ఆల్కహాల్, స్మోకింగ్ అన్న ఆపేయచ్చేమో కానీ వీటిని ఆపటం అంత తేలిక కాదు. సో దీంట్లో నేను అబ్జర్వ్ చేసింది ఏంటి అంటే, చాలా వరకు మనోనిగ్రహంతో దేన్నైనా సాధించవచ్చు, అది నేను కాదని అన్నట్ల. కానీ మనోనిగ్రహం కన్నా బేసిక్ ఇన్స్టింక్ట్స్, అంటే బేసిక్ ఇన్స్టింక్ట్స్ మన బాడీలో వచ్చే కోరికలు కానీ ఇవి కానీ వాటిని కంటిన్యూస్గా అదిమి పట్టి ఎక్కువ రోజులు ఉంచటం కొంచెం కష్టం అవుతుంది. దాని స్టిమ్యులస్ని మనం అంటే ఇప్పుడు మీకు స్వీట్ తినాలనిపించట్లేదు, మీకు స్వీట్ ఏమీ ఇప్పుడు తినాలని లేదు, ఐస్ క్రీమ్ ఏం తినాలని లేదు, ఏమీ లేదు. కానీ మీ ఇంట్లో వాళ్ళకి ఎవరికో తినాలనిపించింది ఐస్ క్రీము, వాళ్ళు ఒకటి ఆర్డర్ పెట్టుకున్నారనుకోండి. సో కుల్ఫీయో లేకపోతే ఏదైనా ఐస్ క్రీమో, క్రీమ్ స్టోన్ అని ఐస్ క్రీమో ఏదో ఒక ఐస్ క్రీమ్ ఆర్డర్ పెట్టుకున్నారనుకోండి, మనకి లేని ఆకలి వస్తుంది. సో అది చూడగానే అరే కొద్దిగా తింటే బాగుండు అని అనిపిస్తుంది. వీళ్ళేంటి ఒకళ్ళే పెట్టుకుని తింటున్నారు, ఇంకొకటి పెడితే బాగుండు అని అనిపిస్తుంటుంది. So these are all natural feelings. Natural feelings అంటే మనకిప్పుడు రెండు డైమెన్షన్స్ ఉంటాయండి. ఒకటి ఏంటంటే ఫిజికల్ డైమెన్షన్. ఫిజికల్ డైమెన్షన్ అంటే ఏంటంటే, ఇప్పుడు మనం ఒక రోజంతా ఫుడ్ తినకపోతే ఆకలి వస్తుంది, అది మనకి తలనొప్పి కాజ్ చేస్తుంటుంది, కడుపులో మంట, చికాకు, ఫ్రస్ట్రేషను, కొంచెం నీరసంగా అనిపించడం, ఇవన్నీ ఉంటాయి. ఇది న్యాచురల్ ఆకలి. కానీ ఇప్పుడే కడుపు నిండా తిన్న తర్వాత కూడా ఒక ఐస్ క్రీమ్ చూసామనుకోండి, సో ఇది న్యాచురల్ ఆకలి కాదు, ఇది సైకలాజికల్ ఆకలి. అంటే మానసికంగా అదొక ఆ స్వీట్ తింటే వచ్చే టేస్ట్కి మనం ఎడిక్ట్ అయ్యి ఉంటాం కాబట్టి ఆ స్వీటో ఐస్ క్రీమో తింటే మనకి కొన్ని హార్మోన్స్ రిలీజ్ అవ్వటం వల్ల ఇమ్మీడియట్గా డోపమిన్ అనే హార్మోన్స్ కానీ, సెరోటోనిన్ అనే హార్మోన్స్ కానీ ఇలాంటివి కొన్ని బ్రెయిన్లో అవ్వటం వల్ల మనకు కొంత ఆనందం కలుగుతుంది. దాన్ని కోరుకుని అది రియల్గా మన బాడీకి అవసరం లేదు, మన బాడీ కోరుకోవట్లేదు, కానీ అదొక దాని నుంచి పాజిటివ్ ఫీడ్బ్యాక్ అంటారు. అంటే దాని నుంచి వచ్చే కొంచెం పాజిటివ్ కిక్ అంటారు చూడండి. ఇప్పుడు కొంతమంది డ్రగ్స్కి ఎలా ఎడిక్ట్ అవుతారు అంటే వాళ్ళకి అది తీసుకున్నప్పుడు ఆ హార్మోన్ బాగా రిలీజ్ అయ్యి వాళ్ళు ఎలేటెడ్గా హ్యాపీగా ఉంటారనమాట. ఇది చిన్న చిన్న డోసెస్లో డ్రగ్స్ అంటే ఇప్పుడు డేంజరస్గా చూస్తారు, అది ఎక్కడ అందుబాటులో ఉండవు, అదొక పెద్ద తప్పు కింద చూస్తారు. ఆల్కహాల్ని తప్పు కింద చూస్తారు కొంతమంది, స్మోకింగ్ని తప్పు కింద చూస్తారు. కానీ ఐస్ క్రీమ్స్ని, స్వీట్స్ని ఎవరు షుగర్ డెన్స్గా ఉండే వాటిని ఎవరు తప్పు కింద చూడరు. సో అలా అని అన్ని రుచులు వదిలేసుకోమని అన్ను నేను, తినండి, దాన్ని కూడా ఎంజాయ్ చేస్తూ కొద్ది కొద్దిగా ఆస్వాదిస్తూ, ఎక్కువసేపు దాన్ని ఫోన్ మాట్లాడుతూ తింటాం, టీవీ చూస్తూ తింటాం, అట్లా కాకుండా మనం మనకి ఇష్టమైంది తింటున్నాం అంటే ఏదో లోపలికి వేస్తున్నాం అనేది కాకుండా తిన్న కొద్దిగా ఆస్వాదిస్తూ మైండ్ఫుల్గా తినటం. రెండోది మన పరిస్థితుల్ని మార్చుకోవటం. మీరు బాగుపడాలంటే మీరు ఒక్కళ్ళు మనోనిగ్రహంగా ఉంటే కుదరదు, మన చుట్టూ పరిస్థితులు కూడా దానికి అనుగుణంగా ఉండాలి. సో మన ఇంట్లో వాళ్ళే ఆర్డర్ పెట్టుకుంటున్నారు, ఎవరికో ఒకరికి గిలిబుట్టింది, నాకు ఇప్పుడు ఐస్ క్రీమ్ తినాలంది, బాగా వాన పడుతున్నా వాళ్ళకి మైండ్లో ఏదో అనిపించింది. సో నీకు అనిపిస్తే నువ్వు ఆర్డర్ పెట్టుకుని పక్క గదిలోకి వెళ్ళి సైలెంట్గా తినేసేయి, అంతేగాని అందరి ముందు తీసుకొచ్చి తింటా ఉంటే వేరే వాళ్ళకి కూడా లేనిది. ఒక స్వీట్ ప్యాకెట్ ఉందనుకోండి, అది మనకి sweets తినాలని అనిపిస్తే వెళ్ళి ఏదన్నా ఒకటి రెండు తినేసి రావటమో, తక్కువ ఆర్డర్ పెట్టుకోవటమో, సైలెంట్గా తినేయటం. అంటే we tend to celebrate. ఏదైనా టేస్టీ థింగ్ ఉందనుకోండి, అందరికీ షేర్ చేయాలనుకోవటం, వాళ్ళతో తినిపించాలనుకోవటం, వాళ్ళని ఆనందంగా ఉంచాలనుకోవటం, మనం పంచటంలో కూడా చాలా ఆనందిస్తాం ఇంకొకరికి పెట్టడం. కానీ అది అవతల వాళ్ళ హెల్త్కి అంత మంచిది కాదు అన్నప్పుడు కనుక మనం అది మనకి బాగా ఎక్కువ అనిపించినప్పుడు మనం సైలెంట్గా తినేట అది తప్పని అనిపించవచ్చు, కానీ అది కరెక్ట్ అని నా ఉద్దేశం. ఎందుకంటే ఇంట్లో ఐదుగురో నలుగురో ఫ్యామిలీ మెంబర్స్ ఉన్నారనుకోండి, ఎవరికి ఎప్పుడు ఏది గిలిబుట్టుదో తెలియదు. వాళ్ళకి తినాలని పెట్టి ఫుల్ ఆర్డర్ బిర్యానీ పెట్టారనుకోండి, దానికి తోడు ఒకటే ఏం పెడతామని ఇంకో స్నాక్ ఇంకో కర్రీ కూడా పెడతారు, ఇంట్లో అందరూ ఎక్కువ తినేస్తారు. సో మనం దాన్ని మినిమైజ్ చేసుకుని, కాకపోతే ఇలాంటి అన్హెల్దీ ఫుడ్ తినేటప్పుడు, హెల్దీ ఫుడ్ తినేటప్పుడు ఫ్యామిలీ అందరూ కలిసి కూర్చుని తినటం మంచిది. ఇంట్లో వండినవి కానీ, మంచి కర్రీస్ కానీ, వెజ్ కర్రీస్ కానీ, ఏదైనా కానీ, నాన్ వెజ్ అయినా కానీ, ఇంట్లో చేసుకున్నవి, ఆరోగ్యం దృష్టిలో పెట్టుకుని చేసుకున్నవి అందరం కలిసి ఎవ్రీ డే తీసుకుంటే మంచిది. కానీ ఇలా ఎప్పుడో ఒకసారి గిలిబుట్టి తినేది ఉంటుంది చూడండి, అది మాత్రం ఎవరికి అనిపిస్తే వాళ్ళు ఆర్డర్ పెట్టుకుని వాళ్ళ గదిలో తీసుకెళ్ళి వాళ్ళే తినేస్తే బెటరు, వేరే వాళ్ళకి అంటించకపోతే బెటరు. ఎందుకంటే అది హ్యూమన్ టెండెన్సీ, ఎవరు తెచ్చుకుని వాళ్ళు తింటారు, మనం తినకుండా ఉండాలి అని మనోనిగ్రహం అనేది బేసిక్ ఇన్స్టింక్ట్, అంటే రూల్స్ ఆఫ్ నేచర్కి విరుద్ధం. మనసులో తినాలి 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 తినాలని ఉంటుంది, కళ్ళ ముందు తెచ్చిపెట్టారనుకోండి, అది కళ్ళ ముందు ఉంటే లేనిపోని కోరిక వస్తుంది, అదే లేదనుకోండి మనకు అది రాదు కదా. కాబట్టి మన ఎవరన్నా స్వీట్లు తగ్గించటం ఎలాగా, ice creams తగ్గించటం ఎలాగా, జంక్ ఫుడ్ తగ్గించటం ఎలాగా అంటే ఇదొక ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీ అండి, ఒకళ్ళ వల్ల కాదు. ఇంట్లో ఒకళ్ళు షుగర్ వల్ల లేకపోతే ఆరోగ్యం బాగాలేకో హార్ట్ పేషెంట్ ఉన్నారనుకోండి, మన ఇంట్లో వాళ్ళు మిగిలిన వాళ్ళు కూడా కొంత రెస్పాన్సిబుల్గా బిహేవ్ చేయాలి. వాళ్ళ ముందు అన్హెల్దీ ఫుడ్ మిగిలిన వాళ్ళు మనకు తినాలంటే బయటకు వెళ్ళి తినేసి రావటం. సో సెలబ్రేట్ చేసుకునే ఉంటాయి. మంచిగా వెజిటేబుల్ కర్రీస్ కూడా టేస్టీగా ఆనందంగా చేసుకుని తినగలిగే చాలా ఉన్నాయి లిస్టు. దానికి కూడా అంతేం లేకుండా ఉంటాయి. వాటిని తిన్నా కానీ ఆకలిగా ఉన్నప్పుడు తింటే అంతే ఆనందం వస్తుంది. సో ఇలా అలాంటివన్నీ ఫ్యామిలీతో కలిసి తింటూ ఎప్పుడో ఒకసారి మనకు నచ్చినవి తినపోతే కూడా ఈ జీవితం ఎందుకు అని విరక్తి కలిగే పరిస్థితి వస్తుంది. కాబట్టి అలాంటి మనం బయట ఫుడ్ కానీ, అన్హెల్దీ ఫుడ్ కానీ, జంక్ ఫుడ్ కానీ, చెత్త ఫుడ్ కానీ తినాలని అనిపించినప్పుడు వాళ్ళు ఒకళ్ళే తినటం బెటర్, దాన్ని వేరే వాళ్ళతో షేర్ చేసుకోకుండా. సో ఇదే ఒకప్పటి కల్చరల్ బిలీఫ్స్ అవి. హెల్దీ ఫుడ్ షేర్ చేసుకుని తినాలి అందరితో. అన్హెల్దీ ఫుడ్ అనేది ఫ్యామిలీలో మిగిలిన వాళ్ళకు కూడా ఇది దీని మీద డిస్కషన్ జరిగిందనుకోండి, ఎవరో ఒకరికి ఏదో ఒకటి తినాలనుకుంటే ఒకటే ఆర్డర్ పెట్టుకుంటారు. ఇప్పుడు సపోజ్ పిల్లలకి ఎప్పుడైనా ఏదైనా అనిపించింది అనుకోండి, వాళ్ళు ఒకళ్ళు సాయంత్రం 8ంటికి అందరు కలిసి డిన్నర్ చేయాలనుకోండి, 6ంటికి వాళ్ళకి తినాలనిపిస్తే అదొకటి వాళ్ళు పెట్టుకుని తినేసేస్తే పేరెంట్స్ అందరూ డిన్నర్ టేబుల్ ముందు కూర్చుని తినే టైంకి అది కళ్ళ ముందు ఆబ్వియస్గా కనపడేటట్టు పెట్టకపోతే చాలు. ఇలాంటివి చిన్న చిన్న పాయింట్సే కానీ they make heaven and hell difference over 10 years. ఒక 10 ఏళ్లలో ఇలాంటి చిన్న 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 అన్నీ కలుపుకుంటే మన పేరెంట్స్కి heart attack వచ్చేది కానీ అవన్నీ ఒక 10 ఏళ్ళు పోస్ట్పోన్ అవుతాయి. ప్లస్ ఇంకొకటి నేనేమన్నాను, వేరే వాళ్ళ ఆకలిని మనల్ని పాడు చేయకూడదని అంటున్నాను. వాళ్ళకేదో గిలి, వాళ్ళకేదో తినాలన్న కోరిక వల్ల దానివల్ల నెగిటివ్ ఇంపాక్ట్ ఇంకొకరికి రాకూడదు. సపోజ్ మీకే అనిపించింది ఎప్పుడో ఒక్కసారి, నెలకు ఒకసారో 15 రోజులకు ఒకసారో సపోజ్ ఒక ఐస్ క్రీమ్ తినాలనిపించింది, తప్పులేదు తినండి, కానీ ఆ రోజు దాన్ని మైండ్ఫుల్గా తింటారు. అలా దాన్ని ఇంకొకరికి అంటించకండి. అది నేను అనేది. మీకు తినాలనిపిస్తే మీరు తినండి, అయ్యో ఫ్యామిలీలో అందరికీ తినిపించాలని అనుకోకండి. ఎందుకంటే పేరెంట్స్ ఏమో పిల్లల గురించి ఆలోచించాలి. ఇప్పుడు ఏంటి, పిల్లలందరూ కూడా ఉదయం 7 నుంచి సాయంత్రం 7 దాకా స్కూల్లో కూర్చుని కూర్చుని ఆటలు లేకుండా ఉన్నారు, వాళ్ళు obesity అయిపోతున్నారు. అమ్మాయిలు అయితే అందరూ పీసీఓడి వచ్చేస్తుంది, అబ్బాయిలకి అయితే ఏమో లావు ఎక్కిపోయి బ్రెస్ట్ లాగా డెవలప్ అయిపోతుంది, అంత టీషర్ట్లు కూడా వేసుకోలేని పరిస్థితిలో ఎంతోమంది వచ్చి మన దగ్గర ఆపరేషన్ చేయించుకుంటున్నారు, గైనకోమాస్టియా అని అంటారు. సో చూడండి, మన పిల్లలు అమ్మాయిలేమో అబ్బాయిల లక్షణాలు వచ్చేస్తున్నాయి, అబ్బాయిలకేమో అమ్మాయిల లక్షణాలు వచ్చేస్తున్నాయి. సో ఇప్పుడు తల్లిదండ్రులు కూడా వాళ్ళకి ఏదైనా అనిపించి వాళ్ళు హెల్తీగా ఉన్నా కానీ అది వేరే వాళ్ళకి అనవసరంగా అంటించకుండా ఉంటే బెటర్. ఇది వీడికి ఇష్టం కదా అని చెప్పి వచ్చి అరే నేను ఒక్కడిని తింటాం ఇది తప్పేమో అన్యాయమేమో అలా అనవద్దు. ఎవరిది వాళ్ళది. నేను అనేది ఏంటంటే ఎవరికి తినాలనిపించేది వాళ్ళకి తినాలనిపించినప్పుడు అప్పుడు ఆర్డర్ చేసుకోవచ్చు. వాళ్ళంతటా ప్రతిరోజు అలా తప్పు ఆర్డర్ చేసుకోవటం ఎలాగా ఎవరు ఎంకరేజ్ చేయరు, వాళ్ళు చేయరు. కానీ చాలాసార్లు నేను అబ్జర్వ్ చేశాను, నాకు ఇష్టం లేకపోయినా, నాకు ఇప్పుడు మనసులో తినాలని లేదు, సాటిస్ఫైడ్గా ఉన్నాను, మంచి హెల్తీ ఫుడ్ తిన్నాను, అయిపోయింది. అయిపోయిన తర్వాత ఏదన్నా ఆర్డర్ పెట్టి నా కళ్ళ ముందు తిరుగుతా తింటున్నారు అనుకో, నేను కూడా ఒక రెండు తీసుకుని తినాలని తింటాను కూడా. So that is quite natural. ఆ న్యాచురల్ దాన్ని అన్నెసరిగా మన ఫ్యామిలీ మెంబర్స్కి అంటించుకుని ఉంటే మనం మన ఫ్యామిలీ ఆరోగ్యాన్ని కాపాడుకున్నట్టు ఉంటుంది. సో దయచేసి ఇది గమనించండి. ఇది చాలా simple point, but it makes చాలా మంచి ఇంపాక్ట్ మన ఫ్యామిలీ ఆరోగ్యం మీద. ఇప్పుడు కుటుంబ ఆరోగ్యం బాగుంటే అందరి ఆరోగ్యం బాగుంటుంది. సో జస్ట్ ఇలాంటి ఆలోచిస్తూ మాట్లాడుకుంటూ ఉంటే మన యాక్షన్స్లో కూడా తెలియకుండా అవి వచ్చేస్తాయి అన్నమాట. So thank you very much.